Young rebel star Prabhas movie Adipurush మీద వస్తున్న పుకార్లకు బ్రేక్ పడింది. పవన్ కళ్యాణ్ జోరు పెరుగుతోంది. త్రివిక్రమ్ టీం క్లారిటీ ఇచ్చినా కూడా మహేష్ మూవీకి బ్రేక్ పడడానికి కారణం మాత్రం కన్ఫ్యూజ్ చేస్తూనే ఉంది. అలానే క్రాఫ్ మార్చి పుష్పరాజ్ బాక్స్ ఆఫీస్ బూజు దులిపేస్తానంటున్నాడు, దూసుకొస్తున్నాడు.
ఆదిపురుష్ మూవీ సంక్రాంతికి రావట్లేదు, వాయిదా పడుతోందన్న గుసగుసల్ని మొన్న ఫిలిం టీం ఖండించింది. కట్ చేస్తే ఇప్పుడు ఈ సినిమా సమ్మర్కి వాయిదా పడిందని కొత్త సమాచారం అందుతోంది. ఫిలిం టీం కూడా వచ్చే నెలలో అనౌన్స్ చేయబోతోందని తెలుస్తోంది. పుష్ప టూలో బన్నీ లుక్ మారబోతోంది. ఫస్ట్ పార్ట్ లో రగ్డ్ గా కనిపించిన తను సీక్వెల్లో కొంతవరకు స్టైలిష్ గా కనిపించబోతున్నాడట. న్యూ ఇయర్ స్పెషల్ గా తన కొత్త లుక్ ని రివీల్ చేయబోతోంది సినిమా టీం. కొరటాల శివ మేకింగ్ లో తారక్ చేయాల్సిన సినిమా డిసెంబర్ లోనే మొదలయ్యేలా ఉంది. ఇంకా స్టోరీ డిస్కషన్స్ నడుస్తున్నాయట. అయితే కొరటాల శివకి త్రివిక్రమ్ సపోర్ట్ చేస్తున్నట్టు తెలుస్తోంది. హరిహర వీరమల్లు రెండు వారాల్లో ముప్పై ఐదు శాతం తెరకెక్కించేలా ప్లాన్ చేసింది సినిమా టీం. ఇక డిసెంబర్లో మూడు పాటలు తెరకెక్కబోతున్నాయట. మహేష్ బాబుతో త్రివిక్రమ్ తీస్తున్న సినిమా తాలూకు సెకండ్ షెడ్యూల్ షురూ కానుంది. అయితే ఇంతవరకు కథ తాలూకు రిపేర్లు పూర్తి కాలేదని మళ్లీ పాత టాకే వస్తోంది. ట్రిపుల్ ఆర్ ప్రమోషన్ తర్వాత రిలాక్స్ అవుతున్న చరణ్ శంకర్ కొత్త షెడ్యూల్ కి రెడీ అయ్యాడు. నవంబర్ ఫస్ట్ వీక్ లో ఓ యాక్షన్ ఎపిసోడ్ తెరకెక్కించబోతోంది film team. Vijay Deverakonda Kushi movie shooting సగం పైగా పూర్తి కావచ్చింది. సమంత కోలుకోగానే తనకి సంబంధించిన సీన్స్ ని తెరకెక్కించబోతోంది ఫిలిం టీం. కేవలం ముప్పై రోజుల్లో పెండింగ్ షూటింగ్ ప్యాచ్ వర్క్ పూర్తి చేస్తారని తెలుస్తోంది.